హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దర్శి మున్సిపల్ కమిషనర్ యాదల మహేశ్వరరావు ఇంట్లో ఉదయం 5 గంటల నుండి ఏసీబీ అధికారులు దర్శిలోని తన నివాసంలో సోదాలు నిర్వహించారు. దర్శిలోనే కాకుండా నర్సారావుపేట, ఒంగోలు, సత్తెనపల్లి తమ బంధువుల ఇళ్లలో కూడా ఏకకాలంగా ఒకేసారి దాడులు నిర్వహించడం జరిగింది. దర్శిలో 2023 జనవరి నెలలో వైసీపీ ప్రభుత్వంలో కమిషనర్ గా జాయిన్ అయి మున్సిపల్ కమిషనర్ యాదల మహేశ్వరరావు మొదటి నుంచి చేతివాటంలో దూకుడు చూపించేవాడు. ఆఫీస్లో పని ఉంది అని వచ్చిన జనాల దగ్గర డబ్బులు తీసుకుని ఆ వ్యక్తిని నాకు డబ్బులు ఇచ్చిన సంగతి ఎవరికన్నా చెబితే నువ్వు ఇబ్బంది పడతావు, నువ్వు సమస్యలు ఎదుర్కొంటావు అంటూ బెదిరించి బయటికి రాకుండా మేనేజ్ చేసేవాడని స్థానికులు చెప్పుకుంటున్నారు. అయితే ఇతను అప్పటి వైసీపీ ప్రభుత్వం, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం రాజకీయ నాయకుల అండదండలతో బాగా డబ్బులు వసూలు చేసేవాడని స్థానికులు అనుకుంటున్నారు. అంతేకాకుండా దర్శిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎక్కువగా ఉండటంతో సామాన్య ప్రజలు ఎవరు వచ్చినా ప్రతి పనికి రేటు కట్టి వసూలు చేసేవాడని, గతంలో ఇతను పనిచేసిన నర్సారావుపేట, వినుకొండలో కూడా ఇలాగే ప్రవర్తించేవాడని ఇక్కడ ప్రజలు అనుకుంటున్నారు. అన్ని విషయాలు క్షుణ్ణంగా తెలుసుకుని ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టారు అనే పూర్తి సమాచారంతో ఏసీబీ అధికారులు రంగంలోకి దిగి దర్శిలో తన నివాసంలో మరియు ఆఫీసులో తన స్వగ్రామమైన నరసారావుపేటలోని ఆయన ఇంటితో పాటు బంధువులు, స్నేహితుల ఇళ్లలో మొత్తం 5 చోట్ల సోదాలు నిర్వహించామని, కొన్ని కీలకమైన పత్రాలు, బంగారం, కొన్ని ఆస్తులు గుర్తించామని, ఎంత ఏమిటి అనే పూర్తి సమాచారాన్ని పూర్తి ఎంక్వైరీ తర్వాత తెలియజేస్తామని మీడియా సమావేశంలో ఏసీబీ డీఎస్పీ రామకృష్ణుడు తెలియజేశారు.
మహేశ్వరరావు. ఈయన 1998లో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్గా సెలెక్ట్ అయినాడు. 2019లో రెవెన్యూ ఆఫీసర్గా ప్రమోట్ అయింది. ఈయన సర్వీస్లో నెల్లూరు, సత్తెనపల్లి, వినుకొండ, చిలకలూరిపేట, నరసరావుపేటలో పనిచేసినాడు. 2023 నుంచి దాదాపు 3 ఇయర్స్ నుండి ఇక్కడ ఎఫ్ఏసి మున్సిపల్ కమిషన్ పాల్పడి ఆదాయానికి మించి ఆస్తులు అక్రమంగా కూడబెట్టినాడని మాకు సమాచారం రావడంతో ఆ సమాచారం పైన ఈరోజు ఏసీబీ అఫీషియల్స్ దర్శిపట్టణంలో కమిషనర్ గారు నివాసంలో, తర్వాత ఆయన ఆఫీసులో సోదాలు నిర్వహించినాము.
వీడియో తీను కూడా.
అదేవిధంగా ఆయన స్వగ్రామమైనటువంటి సత్తెనపల్లి, నరసరావుపేట, ఒంగోలులో కూడా సోదాలు నిర్వహిస్తున్నాము. ఇంకా సోదాలు కంటిన్యూ అవుతున్నాయి.
సార్, ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారు సార్?
ఈ సందర్భంగా నేను ప్రజలకు తర్వాత ఏసీబీ తరఫున రిక్వెస్ట్ ఏంటంటే, టోల్ ఫ్రీ నెంబరు 1064 ఉంది. ఎవరైనా సరే ప్రభుత్వ అధికారులు చట్టబద్ధంగా చేయవలసిన పని కోసం లంచాన్ని డిమాండ్ చేస్తే ఈ టోల్ ఫ్రీ నెంబర్ 1064ను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా విధి నిర్వహణలో ప్రభుత్వ అధికారులు ఎవరైనా అవినీతి అక్రమాలకు పాల్పడి అక్రమంగా ఆస్తులు కూడబెట్టుకుని ఉంటే అటువంటి వివరాలను, ఆ అధికారి యొక్క వివరాలను కూడా ఏసీబీకి తెలియజేస్తే చట్టపరంగా చర్య తీసుకుంటామని తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు ఈయనకు సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్, ల్యాండెడ్ ప్రాపర్టీ, కొంత గోల్డ్, క్యాష్ చెప్పలేము, డాక్యుమెంట్స్ కొంత దొరికినాయి, ప్రాపర్టీస్ కూడా.
సార్, ఎక్కడెక్కడ సోదాలు జరిగింది సార్?
సత్తెనపల్లి, నరసరావుపేట, ఇక్కడ 2 చోట్ల టోటల్గా 5 ప్లేసెస్లో.
అది ఎస్టిమేషన్ వేస్తాం, టైం పడుతుంది.
తదుపరి ఎక్కడ సార్ రిమాండ్?
అంటే
ఏసీబీ కోర్టు హాజరుపరిచి రిమాండ్ చేయండి సార్.
అతని ఆదా చట్టబద్ధమైన ఆదాయాన్ని మించి ఉంది.
ఆస్తులు అయితే ఉంది.
అది ఇంకా కొంచెం టైం పడుతుంది. Okay, thank you.